ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక సత్యాన్ని చెప్పబోతున్నాను. దాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ జీవితాంతంలో ఎవ్వరూ మిమ్మల్ని తక్కువ చేసి చూడ్డానికి ధైర్యం చేయరు. ఈ రోజు నుండి మీరు ఎవరికీ బానిసలుగా ఉండాలనుకోరు, ఎవరి దౌర్జన్యాన్ని సహించరు. ఎందుకంటే ఈ వీడియో తర్వాత మీరు మీ నిజమైన విలువను గుర్తిస్తారు. మీ గౌరవానికి విలువను మీరే నిర్ణయిస్తారు. ఇకపై మిమ్మల్ని ఉపయోగించిన వాళ్లకు, మిమ్మల్ని నియంత్రించిన వాళ్లకు, మిమ్మల్ని కించపరిచే వాళ్లకి మీరు రాతిగోడగా మారిపోతారు. ఈ వీడియో కేవలం వినడానికి మాత్రమే కాదు, ఇది మీకు కొత్త జీవితాన్నిస్తుంది. ఇకపై మీ మౌనం కాదు, మీ బలం మాట్లాడుతుంది. ఫ్రెండ్స్, ఇదెలా సాధ్యమవుతుందని మీరు ఆశ్చర్యపోతున్నారేమో? చాలా సింపుల్. దీనికోసం మీరు ఒక్కటే నేర్చుకోవాలి, మీ విలువను గుర్తించడం. మీ నిజమైన విలువను గుర్తించిన రోజు ప్రపంచంలో ఏ శక్తి మిమ్మల్ని తక్కువ చేయలేదు. మీ చుట్టూ ఉన్నవాళ్లు మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటారో అలాగే ట్రీట్ చేస్తారు. మీకు మీరే చీప్గా భావిస్తే ప్రపంచం కూడా మిమ్మల్ని చీప్గానే ట్రీట్ చేస్తుంది. మీకు మీరే డైమండ్గా భావిస్తే ప్రజలు మిమ్మల్ని డైమండ్లా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇది కేవలం మాటలు మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇది జీవితంలో అతిపెద్ద సత్యం. వీడియోకి లైక్ చేసి చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈరోజు నేను మీకు ఎలా మీరు అందరూ గౌరవించే వ్యక్తిగా మారవచ్చు, అందరూ ప్రేమతో మాట్లాడే వ్యక్తి మరియు ఎవ్వరూ తక్కువ చేయడానికి ధైర్యం చేయని వ్యక్తిగా ఉండవచ్చు. కాని ముందు ఇప్పటివరకు మీకు ఎలాంటి అన్యాయాలు జరిగాయో అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు కొందరు గౌరవించబడతారు మరియు కొందరిని ఉపయోగించుకుంటారు? ఇద్దరి మధ్య తేడా ఏమిటి? తేడా ఒక్కటే, స్వయం గౌరవం. తమను తాము విలువ ఇవ్వని వ్యక్తిని ప్రపంచం విలువ ఇవ్వదు. తమను తాము బలహీనులుగా భావించే వ్యక్తిని ప్రపంచం కూడా బలహీనులుగానే భావిస్తుంది. అందుకే ముందు మీలో ఒక అగ్నిని రగిలించండి, నేను ఎవరికీ తక్కువ కాదు అని. ఇప్పుడు మీ జీవితంలోని ప్రజలను ఎలా హ్యాండిల్ చేయాలో మాట్లాడదాం. ముందు ప్రతి వ్యక్తికి ఒక లిమిట్ ఉంటుందని అర్థం చేసుకోండి. మీరు వాళ్ళు కాదు, వాళ్ళు మీతో ఎంతవరకు వెళ్ళవచ్చో నిర్ణయించాలి. చాలామంది చేసే తప్పు ఏమిటంటే ఇతరులకు తమ జీవితంలో చాలా ఫ్రీడమిస్తారు. వాళ్లు తమ మీదకొచ్చేస్తారు. తరువాత ఒకరోజు వాళ్లు మిమ్మల్ని ఏదైనా చేస్తారు, దూషిస్తారు, అవమానిస్తారు, ఉపయోగించుకుంటారు. మీరు మాత్రం మౌనంగా సహిస్తారు. ఇదంతా మొదటి నుండి మీరు వాళ్లకు అవకాశమిచ్చారు కాబట్టి జరుగుతుంది. ఎవరైనా మొదటిసారి మీకు అన్యాయం చేసినప్పుడు అతను మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నాడు. మీరు ఎంత సహిస్తారో చూస్తున్నాడు. ఆ సమయంలో మీరు ఏమీ అనకపోతే, మౌనంగా ఉంటే లేదా స్మైల్ చేసి వదిలేస్తే అర్థం చేసుకోండి, అతను మీ బలహీనతలు కనుగొన్నాడు. ఇక అదే పని మీతో మళ్లీ మళ్లీ చేస్తాడు మరియు ప్రతిసారీ మీరు మౌనంగా ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తాడు. అందుకే మొదటిసారి మీరు గొంతెత్తాలి. అరవాల్సిన అవసరం లేదు, లేదా గొడవ చేయాల్సిన అవసరం లేదు. శాంతంగా కాని గట్టిగా ఆ వ్యక్తికి ఇది తప్పు, మళ్లీ జరగకూడదు అని చెప్పండి. మీరిలా చేసినప్పుడు ఆ వ్యక్తి అర్థం చేసుకుంటాడు, ఇది ఇతను తీసుకోలేదు అని. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ భావోద్వేగాలను నియంత్రించడం నేర్చుకోవాలి. చాలామంది ఎమోషనల్గా ఉంటారు. ఎవరైనా వాళ్లతో ఆడుకోవచ్చు.
ఈరోజు ఎవరైనా ప్రేమగా మాట్లాడితే మీరు కరిగిపోతారు. రేపు ఎవరైనా ఏడిపిస్తే మీరు బాధపడతారు. ఇది మీ అతిపెద్ద బలహీనత. ప్రజలు ఈ బలహీనతను ఉపయోగించుకుంటారు. మిమ్మల్ని ఎలా సంతోషపెట్టాలో, ఎలా బాధపెట్టాలో వాళ్లకు తెలుసు. అందుకే వాళ్లు మీతో ఏదైనా చేస్తారు. మీరు జీవితంలో బలంగా ఉండాలంటే మీ భావోద్వేగాలను నియంత్రించడం నేర్చుకోవాలి. ఇది మీరు రాయిలా మారాలని కాదు, మీ భావోద్వేగాలు మిమ్మల్ని నియంత్రించకూడదు అని. ఎవరైనా మిమ్మల్ని బాధపెట్టడానికి ట్రై చేస్తే మీరు బాధపడుతున్నారని చూపించకండి. ఎవరైనా కోపం తెప్పించడానికి ట్రై చేస్తే శాంతంగా ఉండండి. ఇది అతిపెద్ద కిల్లర్. మూడవ విషయం నేను మీకు చెప్పేది మీ సమయం విలువను అర్థం చేసుకోవడం. చాలామంది తమ సమయాన్ని అనవసరంగా వృధా చేస్తారు. ఎవరైనా కాల్ చేస్తే గంటల తరబడి మాట్లాడతారు. ఎవరైనా పిలిస్తే పరుగెత్తుకుపోతారు. ఎవరైనా తమ పని చేయమంటే తమ పనులు పక్కన పెట్టి వాళ్ల పని చేస్తారు. ఇదంతా చేయడం ద్వారా ప్రజలకు మీరు ఏ మెసేజ్ ఇస్తున్నారు? నాకు ఏ పని లేదు, నా సమయం విలువలేనిది మరియు నేను ఎప్పుడూ మీకోసం ఫ్రీ అని చెబుతున్నారు. మీరిలా చేసినప్పుడు ప్రజలు మిమ్మల్ని అభినందించరు. ఇది అందుబాటులో ఉంది, ఎందుకు దాని గురించి ఆలోచించాలి అని భావిస్తారు. కాబట్టి మీ సమయాన్ని విలువైనదిగా చేయండి. అందరికోసం ఫ్రీగా ఉండకండి. కాల్కి వెంటనే రెస్పాండ్ కాకండి. కొంచెం వెయిట్ చేయించండి. ఎవరైనా హెల్ప్ అడిగితే ఎస్ అనడానికి ముందు ఆలోచించండి. అవసరమా కాదా? కాకపోతే డైరెక్ట్గా నో చెప్పండి. మీరు మీ సమయాన్ని విలువ ఇచ్చినప్పుడే ప్రజలు మీ సమయాన్ని విలువ ఇస్తారు. ఇప్పుడు రిలేషన్షిప్ల గురించి మాట్లాడదాం. ఫ్రెండ్షిప్ అయినా, లవ్ అయినా, ఫ్యామిలీ అయినా లేదా ఏ రిలేషన్ అయినా ప్రతి రిలేషన్కు బౌండరీస్ ఉండాలి. ఈ బౌండరీస్ అంటే ఒక బార్డర్ లైన్. దాన్ని ఎవ్వరూ క్రాస్ చేయకూడదు. చాలామంది తమ సన్నిహితులతో పొజెసివ్గా ఉంటారు. వాళ్లు వాళ్లతో ఏమైనా చేయవచ్చు. మీ బెస్ట్ ఫ్రెండ్ మిమ్మల్ని అవమానిస్తాడు, మీరు నవ్వేస్తారు. మీ పార్ట్నర్ మీతో చులకనగా మాట్లాడతాడు, మీరు మౌనంగా ఉంటారు, ఎందుకంటే కాన్ఫ్లిక్ట్ రాకూడదని. ఇదంతా తప్పు. సన్నిహితంగా ఉండడమంటే ఎవరికైనా మిమ్మల్ని అవమానించడానికి ఫ్రీడమ్ ఇవ్వడం కాదు. నిజానికి మీకు సన్నిహితంగా ఉన్న వాళ్ల నుండి మరింత గౌరవం ఎక్స్పెక్ట్ చేయాలి. అందుకే ప్రతి రిలేషన్లో మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలని క్లియర్గా చెప్పండి. ఎవరైనా ఆ లైన్ క్రాస్ చేస్తే వెంటనే ఆపండి. ప్రేమగా వివరించండి, కానీ గట్టిగా. ప్రజలు అర్థం చేసుకుంటారు మిమ్మల్ని అలాంటి జోక్స్తో మోసం చేయలేమని. మరొక చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, చాలామంది చెయ్యలేనిది, అది నో చెప్పడం నేర్చుకోవడం. అవును ఫ్రెండ్స్, నో చెప్పడం ఒక కళ. చాలా తక్కువ మందికి ఇది తెలుసు. మనమంతా ఎస్ చెప్పడానికి అలవాటుపడ్డాం, నో చెప్పడానికి భయపడతాం. నో చెబితే ఏమనుకుంటారో, మన గురించి చెడుగా భావిస్తారో లేదా మన నుండి దూరమవుతారని భావిస్తాం. కాని సత్యం ఏమిటంటే, నో చెప్పినప్పుడు దూరమైపోయేవారు నిజంగా మనవాళ్లు కాదు. వాళ్లు మనల్ని కేవలం ఉపయోగించుకుంటున్నారని తెలుసుకోండి. అందరినీ సంతోషపెట్టడంలో మీ అవసరాలను నిర్లక్ష్యం చేస్తారు. ఇతరులను ప్లీజ్ చేయడంలో మిమ్మల్ని మీరే అన్హ్యాపీ చేసుకుంటారు. ఇది ఎంతకాలం కొనసాగుతుంది? కాబట్టి ఈ రోజు నుండి నో చెప్పడం నేర్చుకోండి. మీకు ఇష్టం లేనప్పుడు నో చెప్పండి.
తప్పు అనిపిస్తే నో చెప్పండి. ఎవరైనా మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు అనిపిస్తే నో చెప్పండి. మొదట కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ క్రమంగా అలవాటవుతుంది మరియు మీ జీవితం ఎంత మెరుగవుతుందో చూస్తారు. ఇప్పుడు నేను మీకు చాలా పవర్ఫుల్ మాట చెబుతాను. మౌనం మీ శక్తి. అవును ఫ్రెండ్స్, కొన్నిసార్లు మాట్లాడకుండా ఉండడం మాట్లాడడం కంటే ఎక్కువ ఎఫెక్టివ్. ఎవరైనా మీ మీద అరుస్తున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు లేదా చెడుగా మాట్లాడుతున్నప్పుడు మీరేమి చేస్తారు? చాలామంది తిరిగి అరుస్తారు, గొడవ పడతారు, అక్కడ ఫైట్ అవుతుంది. కానీ స్మార్ట్గా ఆలోచించేవారు ఏమి చేస్తారు? మౌనంగా ఉంటారు. ఎదుటి వ్యక్తి పూర్తిగా మాట్లాడనివ్వండి. అప్పటి వరకు మౌనంగా ఉండండి. మీ మౌనం అంత శక్తివంతమైనది. ఎదుటి వ్యక్తి ఇబ్బంది పడతాడు. ఎందుకు మాట్లాడడం లేదు, ఏమి ఆలోచిస్తున్నారు, ఏమి చేయబోతున్నారు అని భయపడతాడు. ఈ భయం వాళ్లను లోపల నుండి తినేస్తుంది. తరువాత మీరు శాంతంగా మీ వీక్షణాలు చెప్పినప్పుడు అది చాలా ఎక్కువ ఎఫెక్టివ్ అవుతుంది. కాబట్టి ఎప్పుడూ రియాక్ట్ కాకండి. కొన్నిసార్లు మౌనంగా ఉండడం నేర్చుకోండి. అది మిమ్మల్ని మరింత బలంగా చేస్తుంది. మరొక విషయం నేను మీకు చెప్పేది, ఎవరికీ మీ బలహీనతలు చెప్పకండి. ప్రతి వ్యక్తికి కొన్ని బలహీనతలుంటాయి. కొందరు డబ్బు వల్ల బలహీనులు, కొందరు ఒంటరితనం వల్ల, కొందరు ఒక వ్యక్తి వల్ల. కానీ ఈ బలహీనతలను మీ దగ్గరే ఉంచండి. ఎందుకంటే ఎవరికైనా మీ బలహీనత చెప్పినప్పుడు మీరు వాళ్లకు ఒక ఆయుధమిస్తున్నారు. దానితో వాళ్లు మిమ్మల్ని హర్ట్ చేయవచ్చు. ఏదో రోజు వాళ్లు మిమ్మల్ని బ్లేమ్ చేయవచ్చు. రేపు మీకు వాళ్లతో ఫైట్ అయినప్పుడు అదే బలహీనతను మీ మీద ఉపయోగిస్తారు. కాబట్టి స్మార్ట్గా ఉండండి మరియు మీ బలహీనతలను మీ దగ్గరే ఉంచండి. ప్రజల ముందు ఎప్పుడూ బలంగా కనిపించండి. లోపల ఎంత బ్రోకెన్గా ఉన్నా ఈ ప్రపంచం బలహీనులను ఉపయోగించుకుంటుంది మరియు బలమైన వాళ్లను గౌరవిస్తుంది. ఇప్పుడు మిమ్మల్ని మళ్లీ మళ్లీ హర్ట్ చేసేవాళ్ల గురించి మాట్లాడదాం. మీ జీవితంలో కొందరు మళ్లీ మళ్లీ అన్యాయం చేస్తూ ఉండవచ్చు. మళ్లీ జరగదని ప్రామిస్ చేస్తారు, కానీ మళ్లీ చేస్తారు. మీరు ఫర్గివ్ చేస్తారు, ఎందుకంటే ఈసారి నిజంగా మారారేమో అని భావిస్తారు. కానీ మారరు. ఇదొక సైకిల్ను సృష్టిస్తుంది. దానిలో మీరు ట్రాప్ అవుతారు. నేను మీకు చెప్పేది, ఎవరైనా ఒక్కసారి మీకు అన్యాయం చేసి మీరు ఫర్గివ్ చేస్తే ఓకే, రెండోసారి జరిగి ఫర్గివ్ చేస్తే ఓకే, కానీ మూడోసారి జరిగితే అర్థం చేసుకోండి, అది అలవాటైపోయింది మరియు వాళ్లు మారరు. ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి, అలాంటి వ్యక్తితో మీ జీవితాన్ని కొనసాగించాలా, లేకపోతే అతని నుండి దూరంగా వెళ్ళిపోండి. ఎంత సన్నిహితుడైనా మీ మానసిక శాంతి మరియు సంతోషం ఏ రిలేషన్ కంటే ముఖ్యం కాదు. మరొక విషయం నేను మీకు చెప్పేది, మీ సక్సెస్ను శాంతంగా సాధించడం. ఈ రోజుల్లో ప్రజలు ప్రతి చిన్న విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తారు. ఇప్పుడు మీ ఆఫీసా లేదా వర్క్ ప్లేస్లో ఎలా ప్రవర్తించాలో చెబుతాను. చాలామంది తమ బాస్కు భయపడతారు, గొంతెత్తలేరు. బాస్ ఏమి చెప్పినా ఎస్ సార్, ఎస్ సార్ అని ఉంటారు. బాస్ ఎక్స్ట్రా వర్క్ చేయిస్తే, వీకెండ్స్లో కాల్ చేస్తే, అవమానిస్తే, ఏమైనా చేస్తే మౌనంగా సహిస్తారు. ఇది చాలా తప్పు. నేను ఫైట్ చెయ్యి లేదా బాస్ను డిస్రెస్పెక్ట్ చెయ్యి అనడం లేదు, కానీ మీ స్వయం గౌరవాన్ని మెయింటైన్ చెయ్యాలి. మీ బాస్ మీ జాబ్ డిస్క్రిప్షన్లో లేని పని చేయమంటే లేదా మీ టైం తర్వాత అయితే పాలిట్గా నో చెప్పవచ్చు.
సర్, ఈ రోజు చెయ్యలేను, రేపు చేస్తాను అని లేదా ఇది నా రోల్ కాదు అని చెప్పవచ్చు. మీరు మీకు మీరే గౌరవం ఇచ్చినప్పుడే మీ బాస్ మిమ్మల్ని గౌరవిస్తాడు. ఎప్పుడు ఏదైనా ఎస్ అని చెబితే అతను మిమ్మల్ని బలహీనుడిగా భావించి పూర్తిగా ఉపయోగించుకుంటాడు. బంధువుల గురించి కూడా మాట్లాడదాం. మన దేశంలో బంధువులు చాలా ముఖ్యమని భావిస్తారు. కానీ కొన్నిసార్లు ఈ బంధువులే మీ జీవితంలో అతిపెద్ద సమస్యలు సృష్టిస్తారు. బంధువైనంత మాత్రాన ఎవ్వరికీ మిమ్మల్ని అవమానించే హక్కు లేదు. ఒక బంధువు మిమ్మల్ని టాంట్ చేస్తే ప్రేమగా స్మైల్ చేసి రెస్పాండ్ చేయవచ్చు. ఎవరైనా మిమ్మల్ని కంపేర్ చేస్తే ప్రతి ఒక్కరికీ తమ జీవితముంది మరియు తమ పేస్లో ముందుకు వెళతారు అని చెప్పవచ్చు. ఎవరైనా మీ జీవితంలో జోక్యం చేసుకుంటే ఇది పర్సనల్ మ్యాటర్ మరియు నేనే హ్యాండిల్ చేస్తాను అని క్లియర్గా చెప్పవచ్చు. మీరు ఇలా చేసిన తర్వాత బంధువులు అర్థం చేసుకుంటారు, మీతో ఇలా జీవించలేమని అనుకుంటారు. ఇప్పుడు డబ్బు గురించి మాట్లాడదాం. డబ్బు అందరికీ చాలా ముఖ్యం. కానీ మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ను ఎవ్వరికీ రివీల్ చేయకండి. మీ దగ్గర ఎంత ఉందో లేదా ఎంత తక్కువ ఉందో చెప్పకండి. రెండు కేసుల్లోనూ ప్రజలు మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. మీ దగ్గర చాలా డబ్బుంటే ప్రజలు లోన్ అడిగి వస్తారు లేదా మీరే ఖర్చు పెట్టాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. తక్కువ ఉంటే మిమ్మల్ని తక్కువ చేసి చూస్తారు మరియు డిస్రెస్పెక్ట్ చేస్తారు. కాబట్టి మీ డబ్బు విషయాలను మీ దగ్గరే ఉంచండి.
కాబట్టి ఈ రోజు నుండి రిజాల్వ్ చేసుకోండి. జీవితం ఎలా ఉన్నా, ఎంత కష్టపరిస్థితులున్నా మీ స్వయం గౌరవాన్ని కాంప్రమైజ్ చెయ్యను. ఒక రిలేషన్ మీ గౌరవాన్ని దోచుకుంటుంటే దాని నుండి దూరమవుతాను. ఒక చర్య మీ ఆత్మను ఇబ్బంది పెడుతుంటే దాని గురించి ఆలోచిస్తాను. ఎవరైనా మళ్లీ మళ్లీ హర్ట్ చేస్తుంటే వాళ్లను మీ జీవితం నుండి తొలగిస్తాను. మీరు ఎవరి బానిసగా జన్మించలేదు. మీరు తల వంచడానికి కాదు, సొంత కాళ్ల మీద నిలబడడానికి ఈ ప్రపంచంలోకి వచ్చారు. మరియు మీలో ఈ బలాన్ని మేల్కొలిపినప్పుడు, మీకు మీరే ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకున్నప్పుడు, తమ కోసం నిలబడడం నేర్చుకున్నప్పుడు, అప్పుడు ప్రపంచం మిమ్మల్ని కొత్త కాంతిలో చూస్తుంది. మీతో మాట్లాడేటప్పుడు ప్రజలు ఆలోచిస్తారు. మీ ముందు నాన్సెన్స్ మాట్లాడకుండా తమను తాము ఆపుకుంటారు. మీతో తప్పు చేయడానికి ముందు రెండుసార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, ఈ వ్యక్తి ఖాళీగా కూర్చోడని. మరియు ఆ రోజు మీ జీవితం నిజంగా మారడం మొదలవుతుంది. మీరు మీ విలువను గుర్తించినప్పుడు, మీకు మీరే నిజంగా ప్రేమించడం నేర్చుకున్నప్పుడు, అప్పుడు మీకు ఎవ్వరి వ్యాలిడేషన్ అవసరం లేదు, ఎవ్వరి అప్రూవల్ అవసరం లేదు, ఎవ్వరి ప్రైజ్ అవసరం లేదు. అప్పుడు మీకు మీరే సరిపోతారు. మరియు ఒక వ్యక్తి తనకు తాను సరిపోయినప్పుడు ప్రపంచం ఎప్పుడూ మిమ్మల్ని తక్కువ చేయడానికి ధైర్యం చెయ్యదు. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు మీకు మీరే ఒక ప్రామిస్ చేసుకోండి.
ఇకపై మీ గౌరవం, మీ స్వయం విలువ మరియు మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కాంప్రమైజ్ చెయ్యను. ఒంటరిగా నిలబడాల్సి వచ్చినా పోరాడడం కంటే గౌరవంతో జీవించడం మంచిది. జీవితం మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు లేచి మరింత బలంగా మారండి. ఎవరైనా మిమ్మల్ని పగలగొట్టడానికి ట్రై చేస్తే మరింత గట్టిగా మారండి. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేస్తే మరింత ఎత్తుకు ఎదగండి. ఇదే నిజమైన విజయం. అవును, మీరు బలంగా మారినప్పుడు ఒంటరితనం కూడా వస్తుంది. ఎందుకంటే అందరూ మీ ఎస్, మీ హెల్ప్లెస్నెస్, మీ సాఫ్ట్నెస్ను కావాలనుకుంటారు. కాని మీరు తమ కోసం నిలబడడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళు మీతో నిలబడతారు. ఇది జీవితం యొక్క న్యాచురల్ ఫిల్టర్. జీవితంలో కొందరు మీతో ఉంటారు కేవలం మీరు వాళ్లకు ఉపయోగకరులని. మీరు వాళ్లకు ఉపయోగకరులు. మీరు తమ కోసం నిలబడడం మొదలుపెట్టిన రోజు, మీకు వాళ్ల అవసరం తీరిన రోజు వాళ్ళు వెళ్ళిపోతారు. కాని ఇది మీ విజయం, ఓటమి కాదు. ఎందుకంటే అలాంటి ప్రజలు మీతో ఉండి కూడా మిమ్మల్ని ఖాళీ చేస్తారు. కాబట్టి జీవితం ప్రజలను తీసుకుపోతే ఏడవకండి, thanks చెప్పడం నేర్చుకోండి. ఎందుకంటే దేవుడు తప్పు ప్రజలను మీ జీవితం నుండి ఎప్పుడూ కారణం లేకుండా తొలగించడు. ఇప్పుడు అతి ముఖ్యంగా మీ మనసును బలపరచడం నేర్చుకోండి. ఎందుకంటే నిజమైన యుద్ధం మనసులోనే. ప్రజలు మిమ్మల్ని తక్కువ చేయడానికి ముందు మిమ్మల్ని మానసికంగా బలహీనులని చేస్తారు. మీరు మారిపోయారు, మీరు సెల్ఫిష్ అయిపోయారు, ఇప్పుడు మునపటి ప్రేమ లేదు అని గిల్టీ ఫీల్ చేయిస్తారు. కాని ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ మార్పు తప్పు కాదు. ఆ మార్పు మిమ్మల్ని మరింత బలంగా చేస్తుంటే, మరింత సంతోషంగా చేస్తుంటే, మీరు గౌరవం సంపాదించిస్తుంటే అప్పుడు ఆ మార్పు అవసరం. మీరు తమ కోసం నిలబడి నో చెప్పారని మీకు చెడు ఫీలింగ్ రాకూడదు. జీవితంలో ఎప్పుడూ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీకు మీరే విలువ ఇవ్వకపోతే మీ జీవితంలో ఎవరు వచ్చి మిమ్మల్ని ఫెయిర్గా ట్రీట్ చెయ్యరు. ప్రపంచం స్వయంగా గందరగోళం. అందరూ మిమ్మల్ని తమ స్వార్థాలకు అనుగుణంగా ఉపయోగించుకుంటారు. కాని మీరు ఉపయోగించబడేవాడిగా ఉండాలా లేదా గౌరవంతో జీవించేవాడిగా ఉండాలా నిర్ణయించాలి. మీలో అంత బలాన్ని నిర్మించండి. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని వదిలేస్తే మీ జీవితం స్టాగ్నేట్ కాకుండా మెరుగవుతుంది. మీ వ్యక్తిత్వాన్ని అంతగా మెరుగుపరచండి. కాబట్టి ప్రజలు మీతో ఉండడానికి గర్విస్తారు, భయం వల్ల కాదు, ప్రేమ మరియు గౌరవంతో. మీ అలవాట్లను మెరుగుపరచండి, మీ ఆలోచనలను మెరుగుపరచండి, మీ మాటలను మెరుగుపరచండి, మీ కంపెనీని మెరుగుపరచండి. ఎందుకంటే మీ ఆలోచన మీ రియాలిటీని సృష్టిస్తుంది. మీరు మీకు మీరే బలంగా భావిస్తే మీరు బలంగా అవుతారు. మీకు మీరే విలువలేనివాడిగా భావిస్తే జీవితం మిమ్మల్ని అలాగే చేస్తుంది.
అందుకే ఈ రోజు నుండి నిర్ణయించుకోండి. మీరు మీ సిద్ధాంతాలతో జీవిస్తారు, ఇతరులతో కాదు. ఇరుకైన మనస్సులు ఎప్పుడూ మిమ్మల్ని క్రిందకు లాగడానికి ట్రై చేస్తాయి. మలిన ఆలోచనలు ఎప్పుడూ మీ గౌరవాన్ని నాశనం చేయడానికి ట్రై చేస్తాయి. చెడు ఉద్దేశాలు ఎప్పుడూ మిమ్మల్ని ఎమోషనల్గా మెనిపులేట్ చేయడానికి ట్రై చేస్తాయి. కానీ మీరు దీనంతటికీ పైన ఎదగాలి. మిమ్మల్ని అంత రేర్గా చేసుకోండి, కాబట్టి ఎవరూ సులభంగా కనుగొనలేరు. మీ సమయాన్ని, మీ భావోద్వేగాలను, మీ ఎనర్జీని అంత విలువైనదిగా చేయండి. ప్రజలు మిమ్మల్ని సంప్రదించడానికి 100 సార్లు ఆలోచిస్తారు. మరియు ఒక రోజు వస్తుంది, మిమ్మల్ని తక్కువ చేసి చూసిన అదే ప్రజలు మిమ్మల్ని సీరియస్గా తీసుకోవడం మొదలు పెడతారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన అదే ప్రజలు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. మిమ్మల్ని బలహీనుడిగా భావించిన అదే ప్రజలు మిమ్మల్ని ఉదాహరణగా చూపిస్తారు. కానీ ఇదంతా జరుగుతుంది మీరు ఈరోజు గౌరవంతో జీవించడానికి నిర్ణయించుకున్నప్పుడు. కాంప్రమైజ్ కాకుండా మీకు మీరే ప్రామిస్ చేసుకోండి. మీ విలువను ఎవరికోసం ఎప్పుడూ తగ్గించను. ఎవరి సంతోషం కోసం మీకు మీరే పగలగొట్టుకోను. మీకు మీరే సరిపోయేలా మారండి. ఎందుకంటే ఒక వ్యక్తి తనను తాను అర్థం చేసుకొని, అంగీకరించి తనకోసం నిలబడినప్పుడు ప్రపంచం అతన్ని ఓడించలేదు. ఫ్రెండ్స్, ఇది జీవితం యొక్క అతిపెద్ద సత్యం. ఇది మిమ్మల్ని రాజుగా చేసే శక్తి. ఇది ఇతరులపై ఆధారపడి జీవితాంతం జీవించేవాళ్ల నుండి మిమ్మల్ని వేరు చేసే ఆలోచన. మీ జీవితం మారుతుంది. అప్పుడు ప్రపంచం మీకు గౌరవాన్ని ఇవ్వడానికి బలవంతమవుతుంది. ఎందుకంటే అప్పుడు మీరు అలాంటి వ్యక్తిగా మారిపోతారు. మిమ్మల్ని అభినందించకపోవడం ప్రపంచంలో అతిపెద్ద తప్పు. అందుకే ఈ రోజు నుండి ఒక చిన్న మార్పు ప్రారంభించండి. మీరు ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేస్తున్నారని అనిపిస్తే శాంతంగా కానీ గట్టిగా నో చెప్పండి. మీ సమయాన్ని విలువైనదిగా చెయ్యండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి. మరియు అతి ముఖ్యంగా మీకు మీరే ప్రేమించుకోండి. మీ విలువను గుర్తించండి. మీరు ఈ మార్పును ప్రారంభించిన క్షణం నుండి ప్రపంచం మిమ్మల్ని డిఫరెంట్గా చూడడం మొదలుపెడుతుంది. మీరు బలంగా మారినప్పుడు మిమ్మల్ని గౌరవించని వాళ్ళు ఆటోమేటిక్గా మీ జీవితం నుండి దూరమవుతారు. మరియు మీ చుట్టూ మిగిలేవాళ్లు మిమ్మల్ని నిజంగా విలువిచ్చేవాళ్లు, గౌరవించేవాళ్లు ఉంటారు. మీరు ఈ మాటలు గుండెల్లో పెట్టుకుని జీవితంలో అమలు చేయండి. మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మీరు ఎప్పుడూ ఊహించని ఎత్తులకు ఎదుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన మైండ్ స్పార్క్ మోటివేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు సాధనలో ఉండండి.